Hello my dear friends, welcome to Atthamma kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ పొంగలి అండి. మనం బ్రేక్ఫాస్ట్కి ఈ విధంగా చేసుకొని సైడ్ డిష్గా మామిడికాయ చట్నీ, రైతా పెట్టుకొని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఊరికి అలా నెయ్యి వేసుకొని వేడివేడిగా తిన్నా మాత్రం రుచి చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్కి ఇలా ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, సింపుల్గా చేసేసుకోవచ్చు. పొంగలి వచ్చేసి నేను చూపిస్తున్నానండి. మన ఇంట్లో స్ట్రెంత్ని బట్టి మనం రైస్ తీసుకోవాలి. నేను ఒక మీడియం సైజ్ గ్లాస్ సైజ్ చూపిస్తున్న సైజు దాని నిండా రైస్ తీసుకున్నానండి, బియ్యం. తర్వాత అదే గ్లాస్తో హాఫ్ కప్పు వేయించిన పెసరపప్పు అనమాట. పెసరపప్పు హాఫ్ గ్లాస్ తీసుకొని ఒక 4-5 సార్లు కడిగి ఒక హాఫ్ అన్ అవర్ మంచినీళ్ళు వేసి నానబెట్టుకొని పక్కన పెట్టేసుకున్నానండి. హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని చూడండి, ఫస్ట్ కుక్కర్లో ఆయిల్ కూడా అలాంటివి ఏవి వేయకుండా ఫస్ట్ మనం నానబెట్టుకున్న బియ్యము పెసరపప్పు వేసేసుకొని నేను చూపించిన సైజు కొలత ఉంది కదండి, గ్లాస్ కొలత, దాంతో 5 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. యాక్చువల్గా 6 వేసుకోవాలి, కానీ వాటర్ ఎక్కువైతే కుక్కర్లో నుండి వాటర్ వచ్చేస్తాయి కాబట్టి 5 గ్లాసులు ఫస్ట్ వేసుకొని చూడండి, 5 గ్లాసుల వాటర్ వేసేసుకున్నాం. తర్వాత 1 టీ స్పూన్ నిండా జీలకర్ర, తర్వాత ఒక 3 పచ్చిమిర్చి సన్నగా తరుక్కొని వేసుకోవాలి. తర్వాత 2 టీ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత రుచికి తగ్గట్టుగా ఉప్పు అండి. నేను వచ్చేసి 1 టీ స్పూన్ నిండా వేస్తున్నాను, ఇది ఉప్పుతోనే టేస్ట్ కాబట్టి 1 టీ స్పూన్ నిండా వేసేసి ఒక 4 విజిల్లు కానీ 5 విజిల్లు కానీ వచ్చేటట్టుగా పెట్టుకోవాలి. మరీ మెత్తగా అవ్వకూడదండి, పొంగల్ వచ్చేసి మెత్తగా అవుతే ఏదో పిండి తిన్నట్టుగా ఉంటుంది కాబట్టి చూడండి, 4-5 విజిల్ల తర్వాత కుక్కర్ విజిల్ని బట్టి కూడా మనం చేసుకోవచ్చు. చూడండి, మరీ మెత్తగా అవ్వలేదు, మరీ పలుకు కూడా లేకుండా ఇలా ఒక మిగిలిన గ్లాస్ వాటర్, 6 గ్లాసుల వాటర్ కదండి, ఆ మిగిలిన గ్లాస్ వాటర్ ఇప్పుడు ఇందులో యాడ్ చేసేసుకొని ఇలా లైట్గా స్మాష్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకోకూడదు అనమాట. అలాగే పెట్టేసేసుకొని పోపుకి ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ పైన పోపు ప్యాన్ పెట్టుకొని 2 టీ స్పూన్ల నిండా నెయ్యి వేసుకోవాలండి, లేదా 3 టీ స్పూన్స్ వేసుకోవాలి, మన ఇష్టము, నెయ్యి ఎక్కువ ఉంటే బాగుంటుంది. తర్వాత హాఫ్ టీ స్పూన్ మిరియాలు తీసుకొని కచ్చపచ్చగా దంచుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, తర్వాత కొద్దిగంత కరివేపాకు కూడా పోపులో నెయ్యి వేడవ్వగానే ఫస్ట్ జీలకర్ర వేసుకోవాలి. పోపు అస్సలు మాడకూడదండి, జస్ట్ ఒక 50 సెకండ్స్లోనే అన్నీ లైన్గా 1 by 1 వేసుకొని మనం వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టి పోపుని చూడండి, ఇలా జీలకర్ర వేసుకున్న తర్వాత వెంటనే కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసిన వెంటనే మనం మిరియాలు కచ్చపచ్చగా దంచి పెట్టుకున్నాం కదండి, హాఫ్ టీ స్పూన్, అవి కూడా వేసేసుకొని జస్ట్ ఇలా తిప్పేసేసుకొని ఎక్కువ మాడకుండా వెంటనే మనం పొంగల్లోకి వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పొంగలిలోకి వేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని లో ఫ్లేమ్ పెట్టుకొని జస్ట్ ఒక 1 మినిట్ రైస్ని మగ్గించుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా మగ్గింది. చూడండి, ఈ విధంగా మగ్గిన తర్వాత టేస్ట్ చూసుకొని, ఇంతకుముందే మనం టేస్ట్ చూసుకున్నామండి ఆల్రెడీ, వేస్తే ఉప్పే వేసుకోవాలి కాబట్టి మళ్ళీ పడుతుంది అనిపిస్తే వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని 1 మినిట్ తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకొని సైడ్ డిష్గా లేదు ఊరికే నెయ్యితో వేడి వేడిగా తిన్నా చాలా బాగుంటుంది, లేదా కొద్దిగంత మామిడికాయ తొక్కు ప్లస్ రైతా పెట్టుకొని తిన్నా సూపర్గా ఉంటుందండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. సింపుల్గా ఇలా ఒక్కసారి బ్రేక్ఫాస్ట్ ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది.